హాయ్ హలో అండి, this is Harika, welcome to my channel. రీసెంట్గా నేనైతే ఒక tripod cum selfie stick అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, బట్ ఇప్పుడు కుదిరింది. సో ఈ సెల్ఫీ స్టిక్ నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను. చూద్దాం సెల్ఫీ స్టిక్ ఎలా ఉందో అండ్ దీని ఫీచర్స్ ఎలా ఉన్నాయో, ఎలా యూజ్ చేస్తారో అయితే చూద్దాం.
అద్దు రాకు.
tripod అయితే చాలా చిన్నగా ఉంది, ఫోల్డింగ్తో వచ్చింది కదా, సో చాలా చిన్నగా ఉంది, ఈజీ టు క్యారీ అండి, ఎక్కడికన్నా తీసుకెళ్ళొచ్చు. మనకైతే కేబుల్ అయితే ఇచ్చారు. ఇది ఎక్కడ యూజ్ చేస్తారంటే ట్రైపాడ్కి ఒక ఎల్ఈడి లైట్ వచ్చింది, ఆ లైట్కి అయితే కేబుల్ అనేది యూజ్ చేయాలి. చూడండి, ఇది వచ్చేసి బ్లూటూత్ అన్నమాట. అక్కడైతే మనకి ఒక బటన్ అయితే ఉంది. ఫోన్లో మనం బ్లూటూత్ ఆన్ చేసి ఆ బటన్ని క్లిక్ చేసి పే చేస్తే మన ఫోన్ అనేది కనెక్ట్ అవుతుంది. చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది ఈ ట్రైపాడ్తో. మనకి వీడియోస్ తీయడం కష్టమైతే, ఎవరు లేని టైంలో మనం వీడియోస్ తీసుకోవాలంటే ఈ tripod అనేది చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడైతే మనకి 2 క్లిప్స్ ఇచ్చారు. అక్కడ ఫోన్ పెట్టుకోవచ్చు, ఇంకా పైన దాన్ని అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి అడ్జస్టింగ్ పిన్ అనమాట. మనం ఫోన్ పెట్టేసి ఫోన్ అనేది ఎలా కావాలో అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్టాండ్స్ అనమాట. మనకి 3 స్టాండ్స్ వచ్చాయి. tripod అనేది ఇలా స్టాండ్ చేయడానికైతే 3 స్టాండ్స్ వచ్చాయి. ఇంకా మనకి హైట్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు. దీన్ని ఇలా పైకంటే మనకి చాలా హైట్ వస్తుంది. వచ్చేసి 5 స్టెప్స్ ఉన్నాయి. చూడండి, మనకి ఇంత హైట్లో అయితే వస్తుంది స్టాండ్ అనేది. మనకి వ్లాగింగ్ చేయాలన్నా, సెల్ఫీ వీడియోస్ తీసుకోవాలన్నా, కుకింగ్ వీడియోస్ తీసుకోవాలన్నా ఈ tripod అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఒకసారి ఫోన్ పెట్టి చూస్తున్నాను ఎలా ఉంటుందో. మనం ఫోన్ పెట్టేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలండి. వాల్యూమ్ బటన్స్ ఇంకా పవర్ బటన్ని దానికి తగలకుండా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే ఫోన్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఇదైతే మనకి 360 డిగ్రీస్ యాంగిల్లో అయితే రొటేట్ అవుతుంది. ఎలా అంటే అలాగా రొటేట్ చేసుకొని మనం వీడియోస్ తీసుకోవచ్చు. చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా ఫోన్ పెట్టి మనకి అడ్జస్ట్ చేసుకొని ఎలాగైతే అలాగా పెట్టుకొని వీడియోస్ తీసుకోవచ్చు. లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవచ్చు ఆ స్క్రూతో అయితే.
ఎలాంటి ఫోన్స్ అయినా కూడా ఇది బ్యాలెన్స్ చేస్తుంది. సో నేనైతే ఒకసారి ట్రై చేసి చూసాను, ఫోన్ ఎలా హోల్డ్ అవుతుందో అని చెప్పేసి. సో బాగానే ఉంది. సో ఇంకా మనకి ఇక్కడ టాప్లో అయితే ఎల్ఈడి లైట్ అనేది ఇచ్చారు. అక్కడ బటన్ ఉంటుంది, ఆ బటన్ ఆన్ చేస్తే మనకి లైట్ అనేది వస్తుంది. ఇంకా 2 టైమ్స్ ఆన్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. ఈ ఛార్జర్ అనేది ఈ ఎల్ఈడి లైట్కే ఇచ్చారు. అది మనం బయటకు తీసుకోవచ్చు, తీసుకొని మనం ఛార్జ్ చేసుకొని మళ్ళీ దానికి పెట్టేసుకోవచ్చు. ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఎల్ఈడి లైట్ అయితే. ఈ లైట్ రావడం వల్ల అయితే మనం vedios తీసుకున్నా కూడా చాలా క్లారిటీగా వస్తాయి లైట్ వల్ల అయితే. ఇది ఒక బెనిఫిట్, చాలా బాగుంది ఈ ట్రైపాడ్కి అయితే. tripod అయితే చాలా బాగుందండి. ఈ కాస్ట్కి tripod అనేది చాలా వర్త్ it, ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకా మనం vedios తీయడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఫోన్ తీసేసి ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసి మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు అని మనం బయటకు వెళ్ళినా కూడా ఇదైతే చాలా ఈజీ టు క్యారీ. సో ఇదండి tripod యూజెస్ అండ్ ఫీచర్స్ ఇలా ఉన్నాయి. tripod అయితే చాలా బాగుంది మొత్తానికైతే tripod. నేను ఒకసారి అయితే ట్రై చేసి చూస్తున్నాను లైట్ ఆన్ చేసి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.